Preview, preview.
Welcome to DNB news. డోర్నకల్ పట్టణంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు తెలియకుండానే అధికారులు ఇందిరమ్మ ఇళ్ల ఫైనల్ లిస్టు తయారు చేశారని ఆరోపణలు చేశారు. ఇందిరమ్మ ఇళ్ల అర్హులకు అందకుండా కొంతమంది నాయకులతో కలిసి అవకతవకలు జరుగుతున్నాయని అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ దృష్టికి తీసుకెళ్తామన్నారు.
రమ్మని చెప్పి సమయం కేటాయించారు. మేము ఇప్పుడు 11 కావస్తున్నా కనీసం మాకు స్పందన లేదు. ఎందుకు పిలిచారు అనేది సమాచారం లేదు. అధికారులు ఎవరు పట్టించుకునే నాదులు లేదు. కేవలం మాకు ఇందిరమ్మ కమిటీ సభ్యులు రావాలా, ఈ ఫైనలిస్ట్ చేయాలని చెప్పారు. ఆల్రెడీ లిస్ట్ తయారు చేసి మమ్మల్ని ఇట్లా బదలాం చేయడం ఇది పద్ధతి కాదు.
ఈ అవకతవకలు.
దీనిపై అధికారులు ఈ అవకతవకలపై ఎమ్మటి పై అధికారులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారు కూడా దీనిపై స్పందించి మమ్మల్ని ఎందుకు పిలిచిర్రు ఎండల పిలిచి ఎండలు నిలబెట్టి కనీసం మాతోటి స్పందించి కనీసం కూర్చోని చెప్పే నాదుడు కూడా లేడు. అందుకోసం దీన్ని మేము బహిష్కరిస్తున్నాం.